Hi everyone, welcome to my channel. ఈరోజు వచ్చేసి పానీపూరి ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ పానీపూరిలోకి స్టఫ్కి ఉడికించిన బంగాళదుంపలు, ఉడికించిన బఠానీలు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర, పది పుదీనా సన్నగా కట్ చేసుకుని కడిగి పెట్టుకున్నాను. ఒక చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిరపకాయ. ఇవి పానీపూరివి మనకి షాపుల్లో దొరుకుతాయి చూడండి. అవి కూడా నేను ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాను. నా ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగా పొంగాయండి పానీపూరి. ఇవి రెడీమేడ్గా దొరుకుతాయి షాపుల్లో, తీసుకొచ్చుకోండి, బాగా వస్తాయి పానీపూరి. చూడండి, ఈ బంగాళదుంపని మెత్తగా మెదుపుకొని మనం ఇంతకుముందు ఉడికించిన బఠానీలను కూడా దాంట్లో వేసుకోవాలి. మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉల్లిపాయలని అన్నీ వేసుకోవట్లేదు, కొన్ని ఉంచుకున్నాను, కొన్ని వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం, ఒక స్పూనున్నర ధనియాల పొడి, ఒక స్పూను జీలకర్ర పొడి వేసుకున్నాను. మన ఇంట్లో ఉన్న వాటితోనే చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. నేను ఎటువంటి చాట్ మసాలా, బ్లాక్ సాల్ట్, మిరియాల పొడి ఏమీ వేయలేదు. నేనైతే అందుబాటులో ఉన్న వాటితోనే వేశాను. చాలా టేస్టీగా వచ్చింది పానీపూరి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ మిక్స్ చేసుకోవాలి. మనం ఉప్పు, కారము, ధనియాల పొడి, జీలకర్ర పొడి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసేసుకొని ఉంచుకోవాలి. నా ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ వ్లాగ్స్తో మీ ముందుకి వస్తాను. చూడండి, ఈ విధంగా కలిపేసేసుకొని మనం ఈ స్టఫ్ని పక్కన పెట్టేసేసుకుందాం. ఇప్పుడు పానీపూరిలోకి వాటర్కి రెడీ చేసుకుందాం. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయ, అల్లము మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మీకు కనుక బరగ్గా వచ్చినట్లయితే టీ వడకట్టుకునే దానిలో వడకట్టుకోండి.
నాకైతే నేను మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను, నేనైతే వడకట్టుకోలేదు. దానిలోనే ఒక కప్పు వాటర్ పోసుకున్నాను. చింతపండు గుజ్జు ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని చింతపండుని నానబెట్టేసుకున్నాను. నానిన తర్వాత బాగా పిసికేసి ఆ గుజ్జుని ఇలా టీ వడకట్టుకునే దానిలో వడకడుతున్నాను. ఇలా వడకట్టడం వలన చింతపండులో ఉన్న పిప్పి అనేది వాటర్లోకి రాకుండా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ట్రై చేయండి. దీనిలోకి మనం వచ్చేసి మనం ఒకసారి ఒక గంట తీసుకొని కళ్ళు తిప్పేసుకొని ఒక స్పూను ధనియాల పొడి, ఒక అర స్పూను జీలకర్ర పొడి, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం కారం. మనం పచ్చిమిరపకాయ వేసాం కాబట్టి కారం కూడా కొంచెం తక్కువగా వేసుకోండి. పిల్లలు కూడా తినడానికి వీలుగా ఉంటుంది. మా పిల్లలు తినేట్లు వీలుగా వేసాను. ఇవన్నీ బాగా కలిసేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మనం ఉప్పుని కరిగేంత వరకు బాగా కలుపుకోవాలి. నేను దీంట్లో ఏ బ్లాక్ సాల్ట్, పెప్పర్ ఏమీ వేయలేదండి. పిల్లలు కూడా తినడానికి వీలుగా నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఆలూ స్టఫ్ పానీపూరి, పానీపూరిలోని వాటర్ రెడీ అయిపోయింది. చూడండి, పానీపూరిలో ఈ స్టఫ్ని పెట్టేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఇంతకుముందు ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ని పైన వేసుకుంటే చాలా బాగుంటుంది పానీపూరి వాటర్. చూడండి, ఈ వాటర్ కూడా వేసేసుకొని మనం ట్రై చేస్తే పానీపూరి రెడీ. చాలా టేస్టీగా వచ్చింది. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారు. ఒకసారి ట్రై చేయండి. నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.